Andhra Pradesh రాష్ట్రంలో Janasena, TDP, బీజేపీ కూటమి ప్రభుత్వం కొలువు తీరడంతో మూడు పార్టీ శ్రేణుల్లో ఆనందోత్సాహాలు నెలకొన్నాయి. ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయగా, మంత్రిగా Janasena అధినేత Pawan kalyan ప్రమాణ స్వీకారం చేశారు. ఇక Pawan kalyan అభిష్టం మేరకు డిప్యూటీ సీఎం పదవి పొందారు. దీంతో Janasena నేతలు, కార్యకర్తలు ఆనందోత్సవాల్లో మునిగి తేలుతున్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ను కలిసి తమ సంతోషాన్ని వ్యక్తపరచడానికి ఆయన ఇంటికి, పార్టీ కార్యాలయానికి క్యూ కడుతున్నారు. ఈ విషయాన్ని గమనించిన జనసేనని కీలక నిర్ణయం తీసుకున్నారు. తనను కలవడానికి ఇబ్బందులు పడవద్దని తానే స్వయంగా జిల్లాల్లో పర్యటిస్తానని వెల్లడించారు Pawan kalyan. ఇక రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన Janasena అధినేత పవన్కు ప్రముఖుల నుంచి సామాన్యుల వరకు అభినందనలు, శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సందర్భంగా తనకు శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ Pawan kalyan ధన్యవాదాలు తెలిపారు. నాయకులు, మేధావులు, నిపుణులు, సినీ రంగంలో ఉన్నవారు, అలాగే యువత, రైతులు, ఉద్యోగ వర్గాలు, మహిళలు అభినందనలు తెలుపుతున్నారు. Janasena పార్టీ నాయకులు, vira mahilalu, Jana sainikulu ఆనందంతో వేడుకలు చేసుకున్నారని పవన్ చెప్పారు. తనను నేరుగా కలిసి అభినందించాలని పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆశిస్తున్నారని, త్వరలోనే వారందరినీ జిల్లాల వారీగా కలిసి మాట్లాడబోతున్నట్లుగా జనసేనని ప్రకటించారు. తన పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ని త్వరలోనే ప్రకటిస్తానని పవన్ తెలిపారు. ఇకపోతే అభినందనలు తెలియజేయడానికి వచ్చేవారు పూల బొకేలు, శాలువాలు తీసుకురావద్దని విజ్ఞప్తి చేశారు Pawan kalyan. రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం శాసనసభ సమావేశాల్లో పాల్గొంటానని తెలిపారు. అనంతరం తనను అఖండ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం నియోజకవర్గంలో పర్యటిస్తానన్నారు. జూన్ ఇరవైవ తేదీ తర్వాత పిఠాపురం నియోజకవర్గంలో కార్యకర్తలను కలవనున్నట్లుగా Pawan kalyan చెప్పారు. అనంతరం దశల వారీగా అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తానని తెలిపారు.